ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా లింగరూప శని భగవాన్ యొక్క కృప సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఈ యొక్క సంవత్సరంలో శని భగవాను మార్పిడి, కుంభంలోంచి మీనరాశిలోకి ప్రయాణం. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి విషయాల్లో మనం తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయము వెయ్యి, ఆదాయము ఐదు, వ్యయము ఐదు, అట్లాగే రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. కాబట్టి ఆదాయ వ్యయముల పరంగా చూసినట్లయితే ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవటం. అంతేకాకుండా ఈ రాశి వారు ముఖ్యంగా విద్యా విషయాల్లో ఒడిదుడుకులు వచ్చే అవకాశం, అంటే విద్య ఆటంకములు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే విద్య మీద శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి విద్య పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం. అంతేకాకుండా ఉద్యోగపరంగా అధికారుల నుంచి ఒత్తిడి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అధికారుల వద్ద సమన్వయంతో జాగ్రత్త వహించి వారి యొక్క ఆలోచన విధానాన్ని పరిగణనలో తీసుకొని మనం ముందరికి వెళ్ళటం ద్వారా ఉద్యోగంలో అవాంతరాలు తొలగిపోయే అవకాశం. అంతేకాకుండా ఆరోగ్యపరమైన విషయాలలో మానసికమైన ఒత్తిడి, మనసు చాంచలత్వము, ఇటన్నా వెళ్ళిపోవాలని ఒక ఆలోచన విధానం, ఇట్లా అనేక రకాల సమస్యలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీనరాశి వారు లవణము నీటిలో వేసుకుని స్నానం ఆచరించడం ద్వారా కొంతలో కొంత ఉపశమనం పొందే అవకాశం తప్పక లభిస్తుందని, ప్రయాణ సమయంలో కూడా నీలి వస్త్ర ధారణ చాలా ప్రత్యేకమైనదని తెలియజేస్తూ, అంతేకాకుండా భార్యాభర్తల వైవాహిక జీవితంలో కూడా తగిన జాగ్రత్తలు వహించవలసిన అవసరం, లేదంటే అనేక రకాల ఇబ్బందులు జరిగే అవకాశం, పరస్పరమైన మనస్పర్ధలు రావడం ద్వారా విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు తగిన జాగ్రత్తలు వహించి మన నరసింహుల దివ్యక్షేత్రాన్ని దర్శనం చాలా ప్రత్యేకమైనదని, లింగరూప శనీశ్వరుని కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తూ, మనం ఏదైనా ఒక నూతన వ్యాపార పరంగా కూడా పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా అవకాశం ఉన్నంత వరకు శని భగవాన్ని కొంచెం నువ్వుల చిమిరి మనం ప్రసాదంగా స్వీకరించి తదుపరి పెట్టుబడి గురించి విషయాలు ఆలోచించి దానిలోకి మనం వెళ్ళడం కూడా చాలా ప్రధానమని, ముఖ్యంగా ఇనుము వ్యాపారం కావచ్చు, సిమెంట్ వ్యాపారం కావచ్చు, ఆయిల్ బిజినెస్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని ముందరికి వెళ్ళడం ద్వారా వాహనములకు సంబంధించిన నూతన ఆలోచన విధానం కూడా చాలా ప్రత్యేకమైనదని తెలియజేస్తూ, వాహనములకు అధిపతి శని భగవాన్ అంటే శనీశ్వరుడు మార్పు వల్ల ప్రయాణ సమయంలో అనేక రకాల ఇబ్బందులు వచ్చే అవకాశాలు, యాక్సిడెంట్లు కావడం కానీ, కాలు చేతులు ఇరగడం ఇట్లాంటి జరిగే అవకాశాలు కూడా కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, వ్యవసాయ పరంగా వ్యవసాయం ప్రారంభం చేసేటప్పుడు కూడా ఒక గోమాతకి అంత గుడమును ప్రసాదంగా సమర్పించి తదుపరి మీకు వ్యవసాయం సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నట్లయితే వ్యవసాయంలో కూడా అధికమైన లాభాలు అర్జించే అవకాశం తప్పక లభిస్తుందని, ముఖ్యంగా రాజకీయ పరంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క మీనరాశి వారు రాజకీయంలో అనేక రకాల ఒత్తిడికి గురవటం, అంతేకాకుండా పరస్పర విరోధములు పెరిగిపోవటం, కక్ష సాధింపుల ద్వారా మీ యొక్క పదవులలో కొంచెము ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పక జాగ్రత్తలు తీసుకుంటారని, అవకాశం ఉన్నటువంటి వారు శని భగవానికి ప్రీతికరమైన పంతొమ్మిది వేల జప సంఖ్య తప్పక చేయించుకోవడం కానీ, లేదు శనీశ్వరుడికి ప్రీతికరమైనటువంటి లవణము ప్రతిరోజు నీటిలో వేసుకుని స్నానం ఆచరించుట, శనీశ్వరుడి ప్రీతికరమైన జమ్మి ఆకు మన దగ్గర శమీపత్రము అంటారు, జమ్మి ఆకు దగ్గర ఉంచుకోవటము, అవకాశం ఉన్నటువంటి మన నరసింహులు దివ్యక్షేత్రములు దర్శించి లింగరూప శని భగవాన్ని అర్థించి అర్చించి అభిషేకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ శనీశ్వర నామమును ఉచ్చరించడం చాలా ప్రధానమని ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శం శనేశ్వరాయ నమః ఈ యొక్క మంత్రమును పంతొమ్మిది సార్లు ప్రతినిత్యం కూడా పఠించి శని భగవాన్ని కృపకు పాత్రులు కాగలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఆయుష్మాన్ భవ అని దీవిస్తూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.